ఆకు తినే పురుగులు, కాయ తొలిచే పురుగులు, కాండం తొలిచే పురుగులు, రసం పీల్చే పురుగులు, ఈ రకాల పురుగులే అన్ని పంటల మీద. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. తెల్లదోమ, పచ్చదోమ, పేను, పేనుబంక, తామర పురుగులు, ఇవన్నీ రసం పీల్చే జాతి కిందకి వస్తాయి. కాండం తొలిచే పురుగులు, పొగాకు లద్దె పురుగు, టమాటాలు తినే పురుగులు, ఇవన్నీ కూడా గొంగలి పురుగు జాతికి చెందినటువంటి పురుగులన్నీ ఈ జాతిలో ఉంటాయి. సో రసం పీల్చే పురుగుల వలన పెద్ద నష్టం ఏంటంటే వైరస్ తెగుళ్ళు వ్యాపిస్తాయి. మనం వైరస్ తెగులు అంటే అది ఏదో వేరే జాతికి చెందినటువంటి రోగం అనుకుంటాం, కాదు. రసం పీల్చే పురుగులు ఎప్పుడైతే మొక్కను ఆశిస్తాయో దాని వలన వైరస్ తెగుళ్ళు వస్తాయి. బొబ్బరి రోగం అంటావు, ఇప్పుడు బెండలో దాన్ని ఏమంటారు, ఆకులన్నీ తెల్లగా అయిపోతాయి, అర్థమైందా? సో అటువంటి వంగలో వస్తుంది లిటిల్ లీఫ్ ఆఫ్ బ్రింజాల్ అని, ఆకులన్నీ చిన్నగా అయిపోయి పువ్వులు కాయలు ఏముండవు, అవన్నీ వైరస్ తెగుళ్ళు అన్నమాట. కాబట్టి రసం పీల్చే పురుగులను నివారణ చేస్తే మనం వైరస్ తెగుళ్ళను నివారణ చేసుకోవచ్చు. ఇంకా రోగాలు, రోగాలలో ఫంగల్ తెగుళ్ళు కొన్ని ఉంటాయి, బ్యాక్టీరియా తెగుళ్ళు కొన్ని ఉంటాయి. సో మొత్తము మన పంటల మీద వచ్చేటివి పురుగులలో ఆకుతినే పురుగులు, రసం పీల్చే పురుగులు, ఫంగల్ తెగుళ్ళు, బ్యాక్టీరియా తెగుళ్ళు, వైరస్, ఇంతే. ఇవే ఎటు పోయినా ఏ మొక్క మీద వచ్చినా ఇవే. సో ఆకుతినే పురుగులు వచ్చింది, బ్రహ్మాస్త్రం కొట్టండి, దశపర్ణి కషాయం కొట్టండి. కాయతొలుచు పురుగులు ఉన్నాయి, కాయతొలుచు పురుగులకు లింగాకర్షక బుట్టలు పెట్టండి, అగ్నాస్త్రం స్ప్రే చేయండి. రసం పీల్చే పురుగులకు నీమాస్త్రం కానీ, వేపగింజల కషాయం కానీ, దశపర్ణి కషాయం కానీ, సో ఇలాంటివి కొట్టండి. ఇక రోగాలు తెగుళ్ళు వచ్చినప్పుడు పేడా మూత్రం ఇంగో ద్రావణం, పేడా మూత్రము ఇంగో ద్రావణం, లేకపోతే పుల్లటి మజ్జిగ బాగా పనిచేస్తుంది. అన్ని బ్యాక్టీరియా తెగుళ్ళకు, అన్ని ఫంగల్ తెగుళ్ళకు, అంటే ఆకుమచ్చ తెగుళ్ళు, కాయకుళ్ళు తెగుళ్ళు, ఆకండు తెగుళ్ళు. సో పేడా మూత్రం ఇంగువ, పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఆరు లీటర్లు వంద లీటర్ల నీళ్ళు, పేడా మూత్రం ఇంగువ ద్రావణము ఒక ఆరు ఆరు ఏడు లీటర్లు వంద లీటర్ల నీళ్ళకి కలిపి పంట మీద పిచికారీ చేయాలి. ఇది పౌడరీ మిల్డ్యూ, పౌడరీ మిల్డ్యూ అంటే బూడిద తెగులు, ఇవన్నిటి కూడా ఇవి రెండు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అన్ని తెగుళ్ళకు ఈ రెండు ఇది కొట్టినాక మూడు నాలుగు రోజులకి ఇది కొట్టండి, లేకపోతే ఇది కొట్టినాక మూడు నాలుగు రోజులకి ఇది కొట్టండి, బ్రహ్మాండంగా. ఇక రసం పీల్చే పురుగులకు వీటిని కంట్రోల్ చేస్తే వైరస్ తెగుళ్ళు రావు. సో వైరస్ తెగుళ్ళు రాకుండా రసం పీల్చే పురుగులను మనం కంట్రోల్ చేస్తే సరిపోతుంది. నీమాస్త్రము ఏదేమైనా ఫస్ట్ మీరు స్ప్రే చేసేది నీమాస్త్రము స్ప్రే చేయాలి. వేప ఆకులతోటి తయారయ్యేటువంటి ఒక రెండు వందల లీటర్ల నీళ్లు, పది కిలోల వేపాకు దంచి వేసి, ఒక రెండు కిలోల పేడ, పది లీటర్ల మూత్రం, అంతే. ఒక నాలుగైదు రోజులు అది మురిగిన తర్వాత వడబోయాలే, కొట్టాలి. ఇంకా నీళ్లు అందులో కలిపేది ఏం లేదు, ఆ రెండు వందల లీటర్లే కొడతా ఉండాలి. సింపుల్ టెక్నిక్ అన్నమాట. అండ్ అది గుడ్డు గుడ్డును నాశనం చేస్తుంది నీమాస్త్రము. అంటే పిల్లలు పొదగకుండా గుడ్లలోనే అది దాన్ని పిల్ల పురుగు చనిపోతుంది అన్నమాట. కాబట్టి అది చాలా మంచిది. లేకపోతే ఈ మధ్యలో సీతాఫలపు గింజల ద్రావణము అమ్ముతున్నారు, కానుగ గింజల ద్రావణము, అది కొడితే ఇంకా అసలు అంటే ఆ పురుగు డెవలప్మెంట్ అనేది అయిపోతుంది, అక్కడికే ఆగిపోతుంది. బెస్ట్ అన్నమాట. మనం తయారు చేసుకోవచ్చు. సీతాఫల గింజలు కలెక్ట్ చేసుకొని ఒక కిలో కిలోన్నర దాన్ని బాగా పొడిగొట్టి నీళ్ళల్లో నానబెట్టి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే కానుగ చెట్ల కానుగ గింజలు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి కానుగ గింజలు, అవి కూడా మీరు వాడచ్చు. పొడి చేసుకొని నీళ్ళల్లో నానబెట్టి స్ప్రే చేయొచ్చు, రెండు కలిపి కూడా కొట్టొచ్చు. సో ఇది పురుగులు తెగుళ్ళు నివారణకు మనము ఉపయోగించేటువంటి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.